వేణు నేను తూర్పుగోదావరి జిల్లా ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను మరి ఈ రోజున ఈ రాజమండ్రి ప్రెస్ క్లబ్ నందు ప్రెస్ మీట్ పెట్టడానికి మన నాతో పాటు వచ్చినటువంటి మరి నల్లజర్ల మా సీనియర్ నాయకులు బంకాప్ప గారు అలాగే ద్వారకా మండల పార్టీ ప్రెసిడెంట్ మన వాసుబాబు గారు మన స్టేట్ సోషల్ మీడియా కార్యదర్శి వాంశెట్టి పరమేశ్వర గారు మండల మహిళా అధ్యక్షురాలు మళ్ళీ మల్లిపూడి నాగమణి గారు అలాగే మాతో పాటు ఇంకా ప్రజాప్రతినిధులు ఈ ప్రెస్ మీట్ లో పాల్గొనడం జరిగింది మరి ప్రెస్ మీట్ గోపాలపురం నియోజకవర్గంలో ఒక వింత ఉరవడి ఒక వింత సరికొత్త రాజకీయాన్ని మన టిడిపి కూటమి ప్రభుత్వం వారు కొత్తగా నేర్పించినట్లుగా ఉంది మొన్న రీసెంట్గా మా గోపాలపురం నియోజకవర్గం గోపాల గోపాలపురం నియోజకవర్గం నల్లధర్ల మండలంలో దొబ్బిడి పెద్దిరాజు అనే ఒక దళిత ఒక పార్టీకి చెందిన కార్యకర్త అండం కన్నా ఒక దళిత యువకుడు ఒక అది ఒక కుటుంబ జీవనోపాధి నిమిత్తం ఒక రోడ్డు రోడ్డుకి కొద్దిగా దూరంలోనే ఒక షాపు వేసుకుని సుమారు ఆ షాపు ఇరవై నుండి ముప్పై సంవత్సరాల వరకు అక్కడే ఉండి ఏదో కొబ్బరి బండాలు ఏదో చెరుకు రసం అది అమ్ముకుంటూ జీవనాన్ని కొనసాగించుకున్నాడు దానికి నీరెస్ట్ గా పక్కన అతని ఇల్లు కూడా ఉంది ఈ దాదాపు ఈ ఇరవై ముప్పై సంవత్సరాలు అతను అక్కడ వ్యాపారం చేసుకుంటే ఎవరికి ఏ విధమైన ఇబ్బంది లేదు కానీ ఈ కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం మరి ఇప్పుడు ప్రస్తుత కూటమి ప్రభుత్వం అనాలో టీడీపీ ప్రభుత్వం అనాలో నాకే తెలియని పరిస్థితిలో ఉంది ఏదేమైనా ఈ టిడిపికి సంబంధించిన పెద్ద నాయకులు ఆ షాపుని ఖాళీ చేయాలి అని సెక్రటరీ గారికి ఒత్తిడి చేసి సెక్రటరీ గారిని పంపించి అతని మీద ఈ ఎప్పుడు తయారీ చేస్తావు పీకేస్తాం అని చెప్పి బెదిరించి భయపెట్టడం ద్వారా అతను ఏం చేశాడంటే ఒక షాపు పోలీసులు కూడా వచ్చి నువ్వు తీస్తావా పీకేయమంటావా అనే అని చెప్పడం ద్వారా అతను వెంటనే ఆందోళన చెంది ఈ షాపు తీసేస్తే నా జీవనోపాధి మొత్తం కూడా పోతుంది అనే ఉద్దేశంతో ఆ షాపు లో ఏదో ఏదో తెచ్చుకున్న మందు ఉంటే వెంటనే తీసుకుని ఈ షాపు పోతే నీ కుటుంబాన్ని పెంచుకోవడానికి నేను బతుకుండడం ఎందుకు అన్న ఉద్దేశంతో ఆ బెదిరింపులకు ఒత్తిళ్లకు టీడీపీ వాళ్ళ బెదిరింపులకు ఒత్తిళ్లకు తట్టుకోలేక మానసికంగా కృంగిపోయి అతను మందు సేవించి హాస్పిటల్ పోలయ్యాడు ఆ మందు సేవించే టైంలో కార్యదర్శి అక్కడే ఉంది పోలీసు వారు అక్కడే ఉన్నారు ఆ తర్వాత అక్కడి నుంచి తీసుకెళ్లి ప్రభుత్వ హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది ఆ జరిగినప్పుడు ఎవరైతే అండి దానికి సంబంధించిన ఆ ఒక మానవత్వం అనేది మనిషికి ఎంతైనా ఉండవలసిన అవసరం ఉంటుంది ఆ మానవత్వం ఆలోచిస్తే ఒకవేళ చనిపోయేది ఇక ఈ రకంగా ఇబ్బంది పడిన వ్యక్తి ఒకవేళ వైఎస్ఆర్ సిపి అయితే కనుక దానికి ఏ పార్టీ సంబంధించిన ఎమ్మెల్యే వెళ్ళవలసిన అవసరం ఉంటుంది అదే ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండి ఒక టీడీపీ కార్యకర్త అటువంటి పరిస్థితి చేసినా గానీ హాన్రబుల్ గా అక్కడ ప్రథమ పౌరుడిగా ఉన్నప్పుడు ఏం జరిగిందని కనుక్కుని ఆ కుటుంబానికి ఆశీర్వదంగా జరిగినాక ఒక మన ద్వారా జరిగిందా అని చెప్పడానికి తెలుసుకోవడానికైనా వెళ్ళవలసిన అవసరం ఉంటుంది కానీ అటువంటిది ఏమీ లేకుండా మరి మనల్ని తొలి అడుగు ఏంటంటే సుపరిపాలన తొలి అడుగు మరి సుపరిపాలన తొలుగు అడుగు అంటే ఆ సుపరిపాలన తొలుగడుగు దేనికేస్తున్నారండి పేకాట క్లబ్ కి తొలి అడిగేశారు మట్టి మాఫియాకి తొలి అడిగేశారు సొందు సొందుల బెడ్ షాపులు వ్యాపారానికి అవకాశం ఇచ్చి తొలి అడిగి వేశారు ఏమండి మహిళల పేద మీద దాడులు తొలిగేశారు ఎస్సీల మీద దాడులు చేయడానికి తొలి అడిగి వేశారు ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఈ యొక్క మద్యం విక్రయాల ద్వారా ఇక విచ్చని విడి విచ్చలవిడి విడి అన్యాయాలు అక్రమాలు మా ఆడాల మీద మానభంగాలు మడర్లు చిన్న పిల్లల సైతం కూడా విచిక్షణ రహిత లేకుండా ఇక ఇది మారక మాదక ద్రవ్యాలకు బానిసలైపోయి ఇటువంటి అత్యాచారాలు అరాచకాలు చేయడానికి కారణం అయితే తొలి అడుగుగా మనం దీన్ని అభినందించాలి వాళ్ళ అభివృద్ధిలో తొలి అడుగు ఏంటనే అభివృద్ధి ఏ అభివృద్ధి చేసి మీరు తొలి అడుగు చేస్తారని చెప్పి నేను ఇవాళ మీ ప్రశ్నిస్తున్నాను మహిళలకి అమ్మఒడి ఎలియాస్ తల్లికి వందనం వేశారు పూర్తి స్థాయిలో దాన్ని మీరు కార్యాచరణ చేయలేకపోయారు అదేవిధంగా రైతు భరోసా వేశారు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ కార్యకర్తలతో నాయకులతో ఆయన చేసినట్టు చే ప్రజలకు సంక్షేమాన్ని ఎందుకు చేయట్లేదు మీరు ఇచ్చిన వాగ్దాన్ని ఎందుకు నెరవేర్చట్లేదని చెప్పడం ద్వారా మాత్రమే మీరు చెల్లించి ఆ వేసే వేసే పథకాలు కూడా సగం సగంగా అర్రకొర్రగా వేసాము అనిపించుకోవడానికి మాత్రమే మీరు చేసే విధానంలో చేసి అది తొలి అడుగని చెప్పి కార్యక్రమాలు పెట్టుకోవడం మీకు సిగ్గుచేటని మీడియా ముఖంగా చెబుతున్నాను ఆ విధంగా కార్యక్రమం పెట్టుకుని ఆ కార్యక్రమంలో ఆయన ఏం మాట్లాడతాడండి సాక్షాత్తు మా రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రిగా చేసి ఏమండి జగన్ ఓటు గారిని ఖైదీ అంటాడు ఎవరండి మన శాసన శాసనసభ్యులు మద్దిపాటి వెంకటరాజు గారు తర్వాత ముద్దాయి అంటాడు అంటే తన గౌరవ అధికార పార్టీలో ఉండి ఒక ఎమ్మెల్యే ఉన్న ఎమ్మెల్యే గారికి ముద్దాయికి ఖైదీకి కూడా వ్యత్యాసం తెలియని పరిస్థితుల్లో ఉన్నారు మరి చంద్రబాబు గారిని ఇదే ఎన్నికల ముందు ఇదే రాజమండ్రి సెంటర్ జైలుకి స్వప్న లో పెట్టారు మరి ఆయన ముద్దాయిగా అయ్యాడా ఖైదీగా సీఎం అయ్యాడా ఒక ఖైదీగా అయితే ఖైదీ ఫోర్ ట్వంటీ చంద్రబాబు అనే చెప్పుకోవాలని చెప్పి ఈ మీడియా ప్రకారం చెప్తున్నారు ఒక ఖైదీ జగన్మోహన్ గారు అయితే గనక మరి ఖైదీ ఫోర్ ట్వంటీ చంద్రబాబు కూడా అయ్యి ఉంటారు కదా అన్న విషయం శాసన తర్వాత మేము తెలుసుకోవాలి కదా జగన్మోహన్ గారిని సాక్షాత్తు ఒక మాది సంక్షేమ సారథి ఆయన దివంగత నేత స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమానికి ఒక వారదలకు నిలిచిన ఆ వ్యక్తిని ఎమ్మెల్యే అంటారు ఏమంటే ఖైదీ అంటున్నారు ముద్దయ అంటున్నారు ఏంటి అలా విచక్షణ కోల్పోయి ఏం మాట్లాడుతున్నారో తెలియకుండా మేము ఇచ్చిన హామీలు ఎలా అమలు చేయాలి అన్న విషయానికి వాళ్ళకి మతి భ్రమించి ఏమి చేయాలో తెలియక మాట్లాడే మాట్లాగానే ఈ రోజుల్లో మాట్లాడే మాట్లాడి ఆ మాటల్లో భాగంగానే మా నియోజకవర్గంలో నల్లజర్లలో ఒక తొలి అడుగు సుపరిపాలన అనే దాని మీద అట్టసంగా ఆరంభంగా మేమేదో సాధించాం మేమేదో చేస్తున్నాం అని చెప్పి పెట్టే ప్రోగ్రాములు పెట్టి ఆ ప్రోగ్రాం మీద ఎవరిని ఆపాదించారు సాక్షాత్తు రాష్ట్రానికి ఒక దళిత హోం మంత్రికి అవకాశం ఇచ్చి దళిత అవులమైన స్థానాన్ని జగన్మోహి గారు ఏర్పాటు చేసి దళితులు అక్కులు చేసుకుని ఇద్దరిని దళితుని ఉప ముఖ్యమంత్రులుగా చేసి మంచి హోదాలో స్థానంలో దళితులు జగన్మోహి గారు ఉంచితే అదే దళితుడు ఎందుకు చనిపోయాడు ఆ గ్రామంలో ఒక టీడీపీ వాళ్ళ అరాచకానికి ఒక టీడీపీ వాళ్ళ ఒత్తుడికి ఒక టీడీపీ వాళ్ళు భయభ్రాంతులు చేసిన దానికి పురుగు మందు తీసుకుని ఒక దళిత యువకుడు చనిపోతే దాని నిమిత్తం మీరు ఏమని ప్రస్తావిస్తున్నారు ఏమని మాట్లాడుతున్నారు అర్థం లేకుండా అర్థరహితంగా గద్దల్లా వారిపోతారు ఎక్కడ గద్దల్లా వారిపోతారు ఒక ప్రకృతి సంబంధంగా ఒక అగ్గి అగ్ని ప్రమాదం జరిగిన ఒక విపత్తు వరదలు వచ్చినా ఏ పార్టీకి సంబంధం లేకుండా అక్కడికి వెళ్ళి చూడడం అనేది కనీస రాజకీయ నాయకుడిగా ఉన్న వాళ్ళకి కనీస ధర్మం ఆపదలో ఉన్న వాడిని పలకరించడానికి వెళ్ళడం అది మానవత్వం అంటే ఆ విషయం తాగిన పురుగు మందు సేవించిన వ్యక్తిని పలకరించడానికి వెళితే ఆ యొక్క వ్యక్తిని పలకర వెళ్ళి అతను అపస్మార స్థితిలోకి వెళ్ళి ఒక ఏడు రోజులు ట్రీట్మెంట్ తీసుకుని అతను చనిపోతే అక్కడికి వెళితే గెద్దల్లాగా వెళ్ళిపోయారు అంటే వైసీపీ వాళ్ళు గెద్దల్లాగా వెళ్ళారా నేను చెప్తున్నానండి మధ్యపూడ వెంగర్రాజు గారు ఒకటే గోపాలపురం నియోజకవర్గంలో దేవరపల్లి ఎంఆర్ఓ ఆఫీసులో సర్వే నెంబర్ సర్వే నెంబర్ లో అవకతవకలు ఉన్నాయని చెప్పి ఒక సర్వేతో వాగ్వివాదం పడుతూ గుండి ఆగి చనిపోయాడు ఇది వాస్తవం కాదా అతను దళితుడు కాదా అతను మీ పార్టీకి సంబంధించిన టీడీపీకి సంబంధించిన ఆర్ట్ కోర్ వర్కర్ అతని పేరు చెప్తానండి డిఎల్ వెంకట్రావు అప్పుడు మేమైనా గద్దలో వాడిపోయామా దాన్ని ఇష్యూ చేశామా ఒక ఎంఆర్ఓ ఆఫీసులో అధికార గవర్నమెంట్ లో ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యంతో జరిగిన ఆన్లైన్ అవకతవకలకే అతను ఆవేశపడుతూ ఆరాట పడుతూ నా భూమి అయిపోయిందని అడుగుతూ గుండాలు చనిపోయిన వ్యక్తి చనిపోతే మేము గెదల్లా వాళ్ళు దాన్ని ఏమైనా ఇచ్చి ఏమైనా ప్రశ్నించాలని మేము అడిగామా జరిగింది అది అన్ఫార్చునేట్లీ జరుగుతాయి కొన్ని అని మేము చూసి అది జరిగే జరిగిన పరిణామాల ఉద్దేశం అదే విధంగా గోపాలపు నియోజకవర్గం నోట్ చేసుకోండి వేరచంద్రపురము నిండు గర్భిణి ఇదే ప్రభుత్వ అధికారులు డాక్టర్ నిర్లక్ష్యంతో నాలుగు సార్లు ఆవిడకి మత్తు బంధు ఇవ్వడం జరిగింది దాని ద్వారా ఆవిడ నిండు జరి చనిపోయింది ఈ విషయం ముఖంగా మీడియా వారు కూడా ప్రచురణ చేశారు అది జరిగిన తర్వాత కుటుంబ సభ్యుల ఆవేదన బట్టి ఆక్రమణను బట్టి ఆ కుటుంబానికి వచ్చే ఆర్థిక భరోసాను బట్టి కొంతమంది మేము ఏం చేస్తామంటే జరిగేదాన్ని చూస్తూ కూర్చుంటాం ఆ పరిణామాలను ఒక పరిణామంగా ఇటువంటి పరిస్థితి ఒక ప్రభుత్వం సంబంధించిన ప్రభుత్వ డాక్టర్లు సాక్షాత్తు గవర్నమెంట్ హాస్పిటల్లో ఆ ఇచ్చిన మత్తు మందులు వికటించి ఒక నిండు గర్భిణి చనిపోయింది అది మీకు తెలుసు మీరు పరామర్శించారు మీరు ఆర్థికంగా భరోసా ఇచ్చారు కానీ అప్పుడు మీ గిద్దలా వాడిపోయేమా మేము వెళ్ళాము ఆ కుటుంబాన్ని పరామర్శించాము వాదార్చాము వచ్చాము అప్పుడు కూడా ఇదే మన రాష్ట్ర మాజీ హోంశాఖ మంత్రివర్యుడు తాలీటి మంత్రి గారు కుటుంబానికి వచ్చి అప్పును చేర్చుకుని మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కానీ నాకు నన్ను కలవనమ్మా మీ అవసరం నేను ఉంటానని చెప్పి చెప్పడం జరిగింది అప్పుడే మంత్రి గారు గద్దలా వాడింది అన్న సంగతి మీకు తెలియదా అదే గద్దలా వాళ్ళు పోతే కనుక దాన్ని ఇష్యూ చేస్తే ఈ ప్రభుత్వ నిర్లక్ష్యం ఎంత వరకు పట్టొచ్చేట్టుగా కనిపించదని చెప్పి మీకు మళ్ళీ చెప్తున్నాను ఏ విధంగా గద్దలా వాళ్ళేమండి గద్దలో వాడాలంటే మట్టి మాఫియా జరుగుతుంది అది ప్రజలకు తెలియదా ఆ మట్టి మాఫియా దగ్గర వచ్చి మీ గెద్దలో వాళ్ళు మేమే ఇబ్బంది చేయలేదే సందు సందుకి బెడ్ షాప్లు అక్కడ మేము వారిపై ఇబ్బంది చేయట్లేదే గ్రామంలో ట్రిపులు వందలాదిగా తోలుకుంటున్నారు అక్కడ వచ్చి మేమే గద్దెలో వాళ్ళు ఇబ్బంది చేయలేదే మీరు చేసే ఏ విధమైన అక్రమాలకైనా అన్యాయాలకైనా ఒకవేళ దాంట్లో మంచి పనులు చేసినా ఏ విధంగా మేము వచ్చి ఇబ్బంది చేయడం చేయలేదే దానికి మీరు సోషల్ మీడియాలో ఈవేళ సాక్షాత్తు ఎస్పీ గారు కూడా రిపోర్ట్ నేను ఇచ్చాం అంటే ఒక రాష్ట్రానికి దళిత మాజీ హోంమంత్రిగా పనిచేసినటువంటి వాళ్ళని మినిమం గౌరవించుకోవాల్సిన పరిస్థితి మనకు ఉంది ఆ పరిస్థితుల్లో భాగంగానే ఈవేళ అసభ్యకరమైన పోస్టులు పెట్టిస్తూ అసభ్యకరమైన కామెంట్లు పెడుతూ ఆవును నిందించిన దానికి ఈవేళ ఇది ఎంతవరకు సంబంధిస్తం ఒకవేళ టీడీపీ మీద వైఎస్ఆర్ పెట్టినా కొత్త వైఎస్ఆర్ మీద టీడీపీ పెట్టినా అటువంటి అసభ్యకరమైన మాటలతో పెట్టింది దాన్ని ఖండించవలసిన అవసరం ఉంది దాని మీద ఎస్పీ గారికి రికేషన్ ఇవ్వడం జరిగింది దీన్ని ఉద్దేశించి మన మొల్లపూడి బాబురాజు గారు అనే మీకు గుర్తే ఉంటది మన నల్లజర్ల వాస్తువీలు అతని పేరు మొల్లపూడి బాబురాజు గారు పశ్చిమ గోదావరి జిల్లా మాజీ జడ్పీ చైర్మన్ మరి ఆ జాయిన్ అంటాడండి తులి అడుగు అంటే అర్థం మీకు చెప్పారు కానీ ఈ సుప్రపల్ల తొలి అడుగు వేసిన సౌందర ఆయన మాట్లాడతాడు కదా ఏమండి రెండు సార్లు బాబాజర్ గారికి అవకాశం ఇచ్చాము మొట్టమొదటిగా మీకు అవకాశం ఇచ్చాము గెలిపించాము కానీ ఇప్పుడు వేరే పార్టీకి వెళ్ళమంటాడు ఏమండి ముల్లపూడి బాబురాజ్ గారు అంటే ఆయన సామాజిక వర్గం అందరూ తెలుసు కేవలం మీ సామాజిక వర్గం యొక్క ఒత్తులు తట్టుకోలేక మీ టీడీపీ ఒక దళితులు ఎక్కడ నియోజకవర్గంలో గెలిచినా అక్కడ ఆధిపత్యం అగ్రగ్రస్తులకు ఉండాల్సింది ఒక విధమైన అది అయిపోయింది ఆ విధంగా చేసుకున్నారు ఎందుకంటే ఎక్కడ దళితులు మాట్లాడడం లేదు వాళ్ళకి వాళ్ళు చేయడానికి లేదు వాళ్ళ యొక్క నిర్ణయాలు చెప్పడానికి లేదు వాళ్ళకి వాళ్ళకి ఏదైనా ఆశయం ఉంటే ఆశయాన్ని దాల్చి చేసే పరిస్థితి దళితులకు లేని విధంగా ఇక్కడ అగ్రగురస్తులు చేసేసిన పరిస్థితుల్లో ఒక ఉదాహరణే నలజల్లని చెప్పుకోవాల్సిన అవసరం ఉంది ఆ దాంట్లో భాగంగానే ఉప్పటి వెంకటేశ్వరరావు గారు ఎమ్మెల్యేగా చేసినప్పుడు ఒక రెండు మండలాలకు బాపరాజు గారు ఎమ్మెల్యేగా చేసినట్టుగా చేశాడు ఒక రెండు ఎమ్మెల్యే మాత్రం ఎమ్మెల్యేగా ఉన్నాడు ఆయన ప్రశ్నిస్తున్నాడు ఎవరిని మాజీ మంత్రిగా చేసినటువంటి తానేటి వంతి గారిని మేము నెగ్గించాము మేము నెగ్గించాము అని చెప్పి వంతి గారిని ప్రమాణాలు చేయమని చెప్పి ఆయన విమర్శించే ఉన్నాడు విమర్శ మీకు ఏ విధంగా హక్కు లేదండి అదే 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 సమావేశంలో మా రాష్ట్ర ముఖ్య మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా విమర్శించడం జరిగింది ఏంటి మీరు ఎంతో మంచి పరిపాలన చేశారు మీకు పదకొండు సీట్లు ఇచ్చారని చెప్పి మీరు జిల్లా పరిషత్ చైర్మన్ గా చేశారు కదా మీ నల్లజల్ల గ్రామంలో మళ్ళీ గుర్తు పెట్టుకోండి మీ నల్లజల్ల గ్రామంలో రెండు వందల ఎనభై ఆరు ఓట్లు రెండు వేల పంతొమ్మిదిలో మెజార్టీ వచ్చింది ఆ రోజు మీరు ప్రమాణం చేశారు నా నల్లజల్ల గ్రామంలో ఒక ఓటైన మెజారిటీ రాజకీయ సన్యాసం చేస్తారని చెప్పావు మనం రాజకీయ సన్యాసం చేస్తానని చెప్పి ఇప్పుడు మా మాజీ హోంమంత్రి తారే వంతి గారిని విమర్శించడానికి కానీ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడానికి కానీ మీకు ఎక్కడ అర్హత అవకాశం ఉందని చెప్పి ప్రశ్నిస్తున్నాను ఒకసారి మనం ప్రమాణం చేసేటప్పుడు ఛాలెంజ్ చేసేటప్పుడు తెలుసుకోవాలి మీ నగరజిల్లా గ్రామంలోనే రెండు వందల సుమారు కోట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో రావడం జరిగింది అంటే మీరు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరు చేసే పరిపాలన నచ్చక మీరు చేసే పరిపాలన పరిపాలనగా అనుకోక అక్కడ మెజార్టీ వచ్చిందా మీరు ఇప్పుడు పదకొండు సీట్లు వచ్చినకి ఇప్పుడు పదకొండు సీట్లు వచ్చినాయా లేదా ఇంకేదో వచ్చినది ఏ ఎలా వచ్చినాయి అని వచ్చినాయని చెప్పి ఇక్కడ కేంద్రం నుంచి డైరెక్ట్ ఈసీ వారు సమాధానం చెప్పుకునే పరిస్థితిలో ఉన్నారు నిజంగా ప్రజలు ఓట్లేస్తే ఇటువంటి పరిస్థితి అయిందా లేదంటే ఏదన్నా ఈవీఎంఎస్ స్కామ్ చేస్తే ఇలా అయిందనేది ప్రశ్నార్థంగా మారిపోయింది అందువల్ల గెలుపోట్లు అనేది చాలా కామన్ గా తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది దీని పరిగణలో తీసుకుని అభివృద్ధి అనేదాన్ని పక్కన పెట్టి ఎస్సీ బీసీ మహిళాకి వాళ్ళకి యాభై సంవత్సరాలకి వస్తే ఇస్తానని చెప్పారు మహిళలకి మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వందల రూపాయలు చెప్పిన నెలకి అబ్బెప్తానని చెప్పారే దాన్ని గాలిలో వదిలేసడం జరిగింది ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని పథకాలు అయితే మీరు వాగ్దానం చేసి మీరు ప్రభుత్వాన్ని వచ్చి ఎక్కారో మీరు సమాజం చెప్పడానికి పరిస్థితి ఉంటుంది అంతే తప్పగానే అర్థం లేని విమర్శలు చేసుకుంటూ అర్ధహైతే మాటలు చెప్పుకుంటూ ఇటువంటి విమర్శల ద్వారా ఏ విధమైన ఉపయోగం ఉండదని మీకు మీకు తెలియ మీరు తెలియబస్తున్నాను అదే విధంగా కొత్తగా వచ్చాడండి మనకి గోపాల నియోజకవర్గానికి ఏఎంసీ చైర్మన్ గారు ఆయన విమర్శిస్తాడు కదా తొలిసారిగా ఎమ్మెల్యే అయితే విమర్శించుకోరుగా నిజమేనండి తొలిసారిగా ఎమ్మెల్యే అయితే విమర్శించుకో తప్పలేదు ఆ విమర్శ ఎలా ఉండాలి అర్ధరహిత అది ఎలా ఉండాలి అర్ధరహితంగా ఉండకూడదు అర్థవంతంగా ఉండాలి మర్యాద పూర్వకంగా ఉండాలి ఏమండి మనకి నోటికి ఏది వచ్చిందో అని అది మాట్లాడేస్తే దానికి ఖండించే విషయంలో తొలిసారి ఎమ్మెల్యేగా ఉండి నేను రెండు సార్లు ఎమ్మెల్యే చేసి ఒక రాష్ట్రానికి హోంమంత్రిగా చేసి ఏంటి ఆ రోజు ఎన్నికల్లో ముందు నలజలలో గొడవ జరిగితే ఓ హోంమంత్రిగా మీరు గల్లాట చేసినప్పుడు హోంమంత్రి ఉండగానే మీ కార్యకర్తలందరూ పారిపోయారని పారిపోరని చెప్పి ఇలా గౌరవ గౌరవ మదిపాడి వెంకటరాజు గారు అన్నదానిపి కౌంటర్ ఇవ్వడానికి మాత్రమే ఆ విధంగా చెప్పడం జరిగింది మరి నిజంగా ఆ రోజుని ఆ యొక్క మాజీ మంత్రి యొక్క పదవిని ఆ ఉందోనని ఉపయోగించుకుంటే మన ఆ రోజు ఆయన దుస్కౌంల్ చేయొచ్చు లేదంటే ఏదో విధంగా చేసే అవకాశం ఆ రోజు ఉం దగ్గర ఉంది కానీ సమన్వయం పాటించి ఇది మనకి కరెక్ట్ కాదు అని చెప్పి అక్కడ ఆ రోజు ఆ సందర్భం చేయడం జరిగింది ఆయన ఆ విధంగా మాట్లాడతాడు ఎవరు ఏ విధంగా అయినా సరే కూడా మీరు ప్రభుత్వ పరంగా ప్రభుత్వం గద్దెనెక్కేటప్పుడు మూడు పార్టీలుగా కలిశారు జనసేన బీజేపీ టీడీపీ ఈ వేళ ఎక్కడ చూసినా టీడీపీ వారు టీడీపీ నాయకులు టీడీపీ సంబంధించిన ఉంటారు కానీ జనసేన వాళ్ళు జనసేన వాళ్ళు మాత్రం ఎవరో మీరు గెలవడానికి మాత్రమే మీరు గెలవడానికి మాత్రమే మీరు జనసేన ఉపయోగించున్నారు కానీ అభివృద్ధిలో కానీ మీ యొక్క ఇచ్చే ఈ నామినేట్ పదవుల్లో కానీ ఎక్కడా కూడా జనసేనకి మీరు దళితాబంలో కూడా రాకుండా పది మీరు తీసుకుంటే ఒకటి కూడా వాళ్ళకి ఇవ్వలేని పరిస్థితుల్లో అక్కడ పివి రామారావు గారు అక్కడ ధర్నా చేసి ఆయనకు ఆవేదన పడిస్తే ఆయన సస్పెండ్ చేయడం జరిగింది అసలు బీజేపీ అనేది ఎక్కడంతో కూడా తెలియని పరిస్థితి ఆ విధమైన కుతంత్రాలు కుయుక్తులు మంత్రాలు మార్పులు చేసి ఒక కూటమిగా చేసుకుని ప్రజలు మబ్బి పెట్టి మాయ చేసి గద్దినెక్కిన మీరు ఈ వేళ మమ్మల్ని ప్రశ్నించడానికి ఒక దళితుని అప్పులు చేసుకుని దళితుని గౌరవమిచ్చి గౌరవిస్తున్నాం అని చెప్పడం మీ యొక్క సరిసాటిగా చేసుకుంటున్నారు కన్నే దళితులకి ఏ మాత్రం కూడా ఈ కూటమి ప్రభుత్వంలో విలువ లేదు దళితులకి ఎక్కడా కూడా వారు స్వేచ్ఛగా పరిచే పరిస్థితి లేదు సాక్షాత్తు పిఠాపురంలోనే ఒక దళిత జాతిని విలువేసే పరిస్థితి ఉంది అది పరిస్థితి కూడా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి ముఖ్యంగా ప్రెస్ మీట్ ద్వారా చెప్పేది ఒకటేనండి సాంకేతిక పరంగా ఫేస్బుక్ ప్లాట్ఫామ్ గా ఎవరైనా సరే ఉందాగా మర్యాద పూర్వకంగా పోస్టులు చేసుకోవడం ఇబ్బంది లేదు అంతేగాని అవమానకరంగా ఏం మాట్లాడుతున్నామో అర్ధరహితంగా అర్ధరహితంగా మాట్లాడే విధంగా కాకుండా అర్థవంతంగా మర్యాద పూర్వకంగా హుందాగా ఏ విధంగా చేసుకునే ఇబ్బంది లేదు అంతేగాని ఒక రాష్ట్రానికి మాజీ హోంమంత్రిగా చేసి ఒక మంత్రి ఒక హుందాతో హుందాగా వెళుతున్న మా యొక్క తానేటి వంతు గారిపై మీరు చేసేటువంటి వ్యాఖ్యలు ఏవన్నీ కూడా అవి సరైనవి కాదని చెప్పి నేను మీ యొక్క చైర్మన్ గారిని గౌరవ ఎమ్మెల్యే మదిపాడి వెంకర్రాజు గారిని అలాగే ముల్లపూడి బాబురాజు గారిని కూడా నేను తీవ్రంగా వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క విమర్శల్ని నేను ఖండిస్తూ ఈవేళ కూటమి ప్రభుత్వం ఏదైతే ప్రజలకు హామీ ఇవ్వాలని హామీని ఇచ్చి ఎద్దరిక్కారో ఆ హామీలన్నీ కూడా వెంటనే నెరవేర్చాలని చెప్పి డిమాండ్ చేస్తూ మా దళితుల్ని మీరు చిన్న చూపు చూస్తున్నారు మా యొక్క మా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడితే ఎమ్మెల్యే అని ఖైదీ అని ముద్దా అని అర్థం లేకుండా మాట్లాడుతున్నారు అటువంటి విమర్శలు చేస్తే చూస్తూ ఊరుకోరు రాబోయే రోజుల్లో ఎట్టి పరిస్థితులను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తుంది మీ యొక్క ఈ విధంగా ఎవరైతే ఉత్సాహం చేశారో ఎవరైతే ఈ విధమైన అరాచకాలు చేశారో వాళ్ళందరికీ కూడా తగిన గుణపాఠం చెప్పే పరిస్థితి ముందుంటుందని చెప్పి తెలియపరుస్తూ ఆ యొక్క చైర్మన్ ఎవరన్నారండి ఇక రేపు వద్దని మీరు వచ్చేది లేదు చేసేది లేదు తాట తీస్తాం తోలు తీస్తాం ఏమంటే మీడియా కూడా చెప్తున్నాను తాటా తోలు మీరే కాదు తాటా తోలు తీడు ఉన్న వాళ్ళు కూడా వచ్చండి మేము ఫార్టీ పర్సెంట్ అంటే నలభై శాతం ఓట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం జరిగింది అంటే నలభై శాతం కూడా మేము ప్రజలుగా ఉన్నాం మాకు తాటా తీయడం తెలుసు తోలు తీయడు మహాయితే ఏం చేస్తారు జైల్లో పెడతారు ఏమంటే నాలుగు రోజులు చెప్పుకుంటూ అంటారు కదా అది తిరిపిస్తారు ఉంటారు ఇప్పుడే అక్రమం చేశారు ఏ స్కామ్ చేశారు ఆ చేసిన నిరూపణలు లేకుండానే ఈ వేళ పాపం మన మిథుల్ రెడ్డి గారిని జైల్లో పెట్టి ఇబ్బంది చేస్తున్నారు కేవలం మీ వ్యక్తిగత కుట్ర మీరు సోషల్ మీడియాలో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పెట్టే వాళ్ళని పిల్ల సైకోలు సైకోలు అన్నారు నిజంగా ఈ రాష్ట్రానికి సైకోలు ఎవరు అంటే నారా చంద్రబాబు నాయుడు గారు మన లోకేష్ బాబు గారు పవన్ కళ్యాణ్ గారు మాత్రమే సైకోల్ అని చెప్పి నేను ఇక ఈ మీడియా ప్రకారం చెప్తున్నాడు ఎందుకంటే వాళ్ళ సైకోల్ విధానంలో వాళ్ళ ఆనందం ఏంటంటే అక్కడ ఏదైనా పరిస్థితి ఏదైనా స్కామ్ లో ఒక ఆధారాలు ఉంటే అరెస్ట్ అయితే తప్పలేదు అవి ఏమి ఎక్కలేదండి వాళ్ళని అరెస్ట్ చేయాలి సెంట్రల్ జైలు పంపించాలి స్టే పెట్టాలి అదంతే అది వాళ్ళ ఆనందం ఈ ఆనందం ఏమంటారండి ఈ ఆనందం పొందే వాళ్ళు ఏమంటారు అండి సైకోల్ అని అంటారు అందువల్ల ఇటువంటి పరిస్థితి ఈ లేకుండా చెప్పలేనా సోషల్ మీడియాలో ఈ రోజున దాంట్లో స్వేచ్ఛ ఉంది సోషల్ మీడియాలో పోస్ట్ చేసేది ముఖ్యంగా గోపాలపురం నియోజకవర్గం టీడీపీ పార్టీ అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా ఒకరి మీద ఒకరు చేసుకునే విమర్శలు అనే ఆ పోస్టింగ్స్ అనే కానీ కామెంట్లు అనేవి కానీ ముందాగా అర్థవంతంగా ఉండాలి కానీ అవమానకరంగా ఏమండి కించపరిచే విధంగా ఉండకూడదని చెప్పి నా ప్రధానమైన డిమాండ్